వంకాయ మొక్కలు
అయ్యగో
బతికేసినాయి, భలే బతికేసినాయి.
బతకనుకున్నాను. ఇంకో
ఏంటి
ఇక్కడ వంకాయ వచ్చింది, ఈ చెట్టుకు వంకాయ వచ్చింది, ఇయ్యో పక్కన ఉంది, ఆ చెట్టుకు వంకాయ వచ్చింది, చెట్టుకు
అయ్యో పక్కన ఉందా? ఏడు తెల్ల వంకాయలు ఉన్నాయి ఇయ్యే,
తెల్ల వంకాయలు.
తెల్ల వంకాయలు ఇయ్యే.
ఆ వంకాయలు వచ్చేదాకా కూడా తెలదు ఫ్రెండ్స్ మాకు ఏ వంకాయ చెట్లు అన్నదనే.
అవును, లేకుంటే తెలుస్తుంది
అట్లా అంగా వచ్చినాయి, వేస్ట్గా ఎందుకు వండిచ్చేస్తాం అనేసి పీకేసి పక్కన వేసేసాను. ఆ పక్కన ఉంటే పోత చచ్చిపోతాయని. బెండకాయ విత్తనాలు కొని కొంత గొట్టు ఉంది కదా, ఇంకా గొట్టు మీద కూడా వేసేద్దాం.
అది.
ఈ వెనకాల ఎత్తే బాగుంటుందేమో కదా ఇంకానే మొక్కలు.
వెనకాల వేసుకుంటే బాగుంటుంది, ఖాళీగా ఉంది కదా.
వేసేద్దాం, పెద్ద అరవై వెళ్ళినప్పుడు తెద్దాం విత్తనాలు.
విత్తనాలు అన్నీ కొని వెనక్కి ఇచ్చింది అనమాట, దాచుకోమ్మ వెళ్తాను.
అదే మరి అటక మీద ఎడితే ఎత్తుపోని.
ఎన్ని విత్తనాలా? 5 రకాలు 6 రకాలు.
ఇంక ఇదేమో తోటకూర విత్తనాలు రెడీ అయినాయి. అదిగో పోకస్ ఇప్పుడు వచ్చింది, ఇది పోకస్ వెంటనే రాలేదు, మళ్ళీ పచ్చబడుతున్నాయి. వాతావరణం డల్గా ఉంది. ఇక నుంచి కాసేద్దేమో ఎండ. ఒంట్లో పోయిందో బాగా.
ఇది 3 ఉల్లిపాయల 4
మూడే ఒకటి చిన్నదే. Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేసుకోకుండా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈరోజైతే పొద్దు పొద్దున్నే వంట చేసేస్తున్నాను. ఎందుకు చేయమన్నారో చెప్పండి. వంట
పనిలోకి వెళ్ళాలి కాబట్టి.
ఏ మధ్యాహ్నం రావా? క్యారేజ్ వండిచ్చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. వేరే దిక్కుకి వెళ్తున్నారు అనమాట పనిలోకి. ఏ ఉన్నాయి ఉల్లిపాయలు,
ఏం కూర ఉంటుంది మరి?
అయ్యో బంగాళదుంపలు ఉడకబెట్టి వండిచ్చాను. ఆల్రెడీ అన్నం కూడా అరిచేసాను. ఉడకబెట్టి శుభ్రంగా మళ్ళీ నీళ్ళేసి కడిగాను. వలసాలు ఇప్పుడు అవి పొట్టు తీయాలి.
ఉడికిపోయి అయ్యే.
ఉడికిపోయినాయి.
బంగాళదుంప కుర్మా.
చింతలు లేచింది. హాయ్ చెప్తామా.
Hi friends.
Permission తీసుకోవాలి, లేకపోతే కోపం వచ్చేస్తుంది.
ఓ రే.
లేచిన వెంటనే వీడియో తీస్తేనే. రాత్రి నువ్వు అప్పుడు పనిలోంచి రాలేదు కదా, పాలు తెప్పించాను. మరి పెరుగు ప్యాకెట్ కొనుక్కుంటున్నాను అని అంటున్నావని.
ఓహో.
అర లీటర్ పాలు తెచ్చాడు చిన్నోడు. పెరుగు తోడెట్టాను. ఒక కప్పు పెరుగన్నం, ఒక కప్పు కూర అన్నం. ఇప్పుడు చారు కూడా కాయమంటున్నాడు ఫ్రెండ్స్. కుర్మా కదా, కొంచెం చారు కూడా కాయ అంటాను. క్యారేజ్ కదా, లేట్ అయిపోతుంది, పెరిగేస్తుంది అంటున్నాను. ఏండి?
పర్లేదులే ఏదోటి.
చాలా ఉక్కు పెడుతుంది ఈరోజు పొద్దున్నే. ఎండ అయితే చాలా గేరండ కింద కాస్తుంది.
ఎండ చూడు ఎంత పొద్దున్నే ఎలా వచ్చిందో. అచ్చ బాబోయ్.
చల్లీలా
చల్లీలమ్మా.
దుంపలు వలుతా చింతలే.
ఉల్లిపాయలు కోసేటప్పుడు కుండన్న వస్తుంది కదా అని.
ఆ ప్లేట్లో పడే ఒలిచి.
ఎక్కడ మరి అది అక్కడ
అలా గెసేయమ్మా.
అదిగో అలా పడేయమ్మా. పిల్ల చేత ఒలిపించేస్తున్నావు దుంపలు.
ఆ పొట్టు అందులోనే పడతాయి.
అది ఇది బాగోలేదు.
ఉడికిందో లేదనేసేసి.
నువ్వు వలితే మేము బాగా తింటాం.
అయ్యో.
అయినా పర్లేదు, కుర్మాయే కదా, పచ్చడి చేసేయడమే.
పచ్చడి చేసాడు. ఒకటా
కూరగాయలు వస్తే కూరగాయలు వేయించుకుంటాను, లేదంటే నీకు ఫోన్ చేస్తాను, వత్త తెచ్చేయ.
ఏంటి?
కూరగాయలు అక్కడ దారాలు ఉంటాయి కదా.
ఓహో అలాగా.
ఇది పోయింది దుంప.
ఎలాగైతుందో ఓ దుంప ఒలిచింది చింతల్లి.
రెండు దుంపలు కన్నా వచ్చింది. సింపుల్గా వచ్చేస్తే బాగుండు. సరిగ్గా ఉడకలేదు.
ఇయ్య పెట్టేసుకో, లేట్ అయిపోద్ది తీరుగా వస్తే.
పెరుగు తినమ్మ ఇవాళ, పెరుగు తోడెట్టాను.
<laughs> తిందాం.
మేము ముగ్గురు తింటున్నాం కదా, నువ్వు తినవా?
నేను టిఫిన్ తెచ్చుకుంటా.
ఆహా.
ఊరుకోండి, పెరుగు తింటామన్నా మనతో నాకు కూడా టిఫిన్ కావాలన్నప్పుడు.
ఆ.
ఏ నీకు చూడుకున్నట్లు కావాల్సిన
బెల్లం వేసుకోవచ్చు.
ఏదైతే మంచిదో అది తింది ఫ్రెండ్స్. ఈ పిల్ల పిచ్చి పిల్ల. వేగుతాయి ఈ లోపలనే బంగాళదుంపలన్నీ ఒలిచేసాను ఫ్రెండ్స్. కొంచెం కొంచెం
వచ్చాను నేను.
అబ్బాయి
గట్టిగానే ఉన్న దుంపలు.
జారిపోతాయమ్మా.
జారుతున్నాయి కూడా. దుంపలు పలంగా వండాను అనుకో కూర, అన్నీ దుంపలు ఉన్నాయి కూరలో అని అంటాడు మీ డాడీ.
ఇది కుర్మా కదా, అది కరిగిపోతుందేమో.
పర్లేదు, ఏగిపోయినాయి ఉల్లిపాయలు కూడా. తెలియ లోటతో నీళ్ళు అమ్మ. ఇది ఆల్రెడీ ఉడికిపోయినాయే కాదు బంగాళదుంప వేసి మేము ఉడకబెట్టక్కర్లేదు.
మా
ఉండు, చేయి కడుక్కోను. కల్లుప్పు, కారం తక్కువ వేస్తానే, కొద్దిగా మసాలా వేస్తాను కదా.
అలాగే.
ఒక స్పూను అర స్పూను పసుపు వేయలేదని
సాల్ట్.
సాల్ట్ వేసి కొద్దిగా పసుపు, కొంచెం చికెన్ మసాలా పౌడర్ చాలే.
కారం కోట అన్నమాట.
చిన్న చిన్న దుంపలు నలగనే ఇప్పుడు నలిగిపోతాయి కదా.
కూర తాలింపు పెడతాం పూర్తయింది. నీకు బోవే నీ పాలి
చల్లని వేసా.
ఉడుకుతుంది ఈ లోపల. ఇందాక వేసాను గంజి, రాత్రి వేయలేదు.
అన్నం గంజి చేసుకుంటే
వాళ్ళు తింటలేదు, అలా గంజి వేస్తానంటేనే.
ఆహా, వాళ్ళు ఎప్పుడు వేయలేమో. నేను చిలుపుకుంటానులే గంజి.
పెరిగి
పెరిగిదిగమ్మా.
ఇంకో పెట్టింది.
ఇందులోనే కాసేసి ఇందులోనే వదిలేసాను, ఇంకా తోడుకేసి.
ఇంకా అందులో తోడేడిహా.
నీళ్ళు అదంతేనా?
నీళ్ళు వేస్తారు కదమ్మా, ఒరిజినల్ పాలు వచ్చేస్తాను అనుకుంటున్నటి. 30 అర లీటరు 30 ఇచ్చుకున్నాను.
అలా 40 అన్నాడు.
సరదాగా అన్నాడు.
ఓహో,
ఈ కొంచెం
ఇంకా దూరంగా జరిగాయి.
చాలు. ఏను పెరుగు తినవా?
మీరు అలవాటు చేయలేదు నాకు.
ఆహా
అలవాటు చేసిన గట్టికి యుద్ధం స్టార్ట్ అవుతుందమ్మా. నీది యుద్ధం వాళ్ళకి మాట కూరుకుంటున్నాం. ఇంకా సరిపోద్ది కదా.
చాలు.
ఏమంటే ఉల్లిపాయలు లేవు నంచుకోనా, పచ్చిమిరపకాయలు నంచుకుంటావా?
4 తెచ్చాను.
ఎందుకమ్మ నాలుగు ఒకటే తినలేకపోతుంటే.
ఇదిగో
అయ్యో బాబోయ్, ఇంత మిరగాయ కొడుకు మండిపోద్ది.
తిను.
హాయ్ ఫ్రెండ్స్, చల్లని తింటున్నాం. పెరుగు తోడెట్టింది ఇవాళ. ఈ చల్లని తిన్నా మళ్ళీ టిఫిన్ చేయాల.
చెయ్యి.
సాగలేకపోతున్నాను. దగ్గరకు వస్తే దాని అవసరం వచ్చేస్తుంది కాబట్టి.
ఇంత పచ్చిమిరపకాయ ఇచ్చేది ఇది ఎక్కడ తింటాను నేను?
ఏదో ఒకలా తినాలి.
ఓ చిన్న ముక్క తింటాను అంతే, నేను తినలేను.
మరి మిగతా సగం ముక్క ఎవరు తింటారు?
అమ్మకి ఇచ్చేద్దాం.
బాబాయ్ నేను అసలు అదన్నా.
నేను ఒకసారి మా అమ్మతో పోటీ పడ్డాను పచ్చిమిరపకాయతోటి.
పోటీ పడతామ్మా బాబు.
పచ్చిమిరకాయలు తినకూడదు, కడుపు మండిపోతాయి.
అప్పుడు అది చిన్నదేలే.
పెరిగేసుకున్నాము, చల్లదనం బాగుంది. నువ్వు తినవు.
ఉప్పు సరిపోయిందా లేదా? ఎందుకని ఇంకో కొంచెం ఏనన్నా.
సరిపోయింది.
క్యారేజ్ చేస్తావా నువ్వు? పెరుగు ఎక్కడ వేస్తావు?
అన్నం వేసి అన్నంలో పెరిగేసేనా?
అలాగలాగా
పప్పు పెరుగన్నం బాగోదు అలాగా.
ఏమో వేసేయి,
లేదా ఇందులో అయినా పెరిగి చిన్న దాంట్లో పై మూత ఉంటుంది కదా.
ఒలిగిపోద్దేమో. ఏమన్నది అలా ఏదో పెట్టు.
నిజమే, ఒలిగిపోతుంది బండి కదా, కుదిపిందనుకో ఒలిగిపోతుంది.
అలాగమ్మా.
అబ్బా ఎంత బాక్స్
అవి కొప్పులు కడిగినప్పుడు చాలా జాగ్రత్తగా కడగాల, సీరియస్గా ఉంటుంది లేదంటేనే.
సీరియస్ ఉందో సార్ నన్ను
చేదైపోతా.
మిక్సీ కొప్పులు కూడా అంతే.
మాట్లాడిన బాగానే వచ్చు, ఆనందం అంటే రాదు కానీ
నాకు వచ్చేది.
చాలు వెయ్యి.
లేట్గా తింటేనే బాగుంటుంది, దాన్ని ఆశీర్వదించుగా తింటే.
మొహమాటంగా తింటేనే బత్తాల మొయ్యలో వెళ్ళి. మా క్రియేటివిటీ డైరెక్టర్ గారు చూసారా ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నారో డైరెక్షను. నాకు ఆకలేసేస్తుంది.
తినే.
కూర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. కాసేపు ఆగాను, చల్లారుతుందని, వేడి తట్టకూడదు కదని.
ఏం కూర ఇది?
ఇది బంగాళదుంప కుర్మా అలా కనపడుతుందా?
కుర్మ వేరేగా ఉంటుంది అనుకుంటున్నాను మరి నేను.
మామ ఎలా చేసుకుంటే అదే కుర్మా.
ఆహా, కుర్మ ఎలాగ ఉంటుందా? అది కోపు వేరేగా ఉంటుంది.
మరి వంకలు తేడాలో ఫస్ట్ ఉంటావు. ఇది చల్లారిపోద్ది, ఇంకా తోడిపోద్ది అనుకుంటా.
చాలు చాలు.
కొంచెం కూర వండించుకోయే, పెరుగన్నంలో నంచుకో నాకు.
అలాగే.
ఇందులో ఎత్తాను పెరిగి, అంటే డైరెక్ట్ కొప్పులేసి ఎత్తే కొప్పు కొప్పు పెరుగన్నం తినబుద్ది ఇదేమని.
దీన్ని ఏదో అంటారు, క్యారేజీ కడతామా ఏదో అంటారా?
క్యారేజ్ కడతామంటారు.
అంటారా?
అర్ల క్యారేజ్. ఇది నా చిన్నప్పటి నుంచి ఉంది ఫ్రెండ్స్, అర్ల క్యారేజ్ ఇది.
కడతామేంటి? కడతామేంటి?
అలాగే అంటారు మరి. నేనైతే క్యారేజ్ పెడతాను.
కొన్ని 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 ప్లేసెస్లో కొన్ని కొన్ని లాంగ్వేజ్లు అలా ఉంటాయి.
నేను క్యారేజ్ పెడతా ఉంటాను. ఇందులో పెడుతున్నాను. అది లేవు.
<laughs>
వంట పని అయిపోయింది, క్యారేజ్ ఎడతాం పని అయిపోయింది. సరిగా నుంచి ఖాళీ. కొన్ని బట్టలు ఉన్నాయి, ఉతుకుతాను.
పిల్లలు చల్లదని వేసి చిన్నడు హాయ్ చెప్తా.
Hi friends.
బాబు అయితే పెరుగన్నం తింటాడు, పాప తింటాడు, కుర్మ ఇస్తుంది తింటది. అమ్మా
వెళ్ళొస్తాను అయితే, బాయ్
జాగ్రత్త.
Bye daddy.
Bye.
బాగుంది కానీ మీ డాడీలో నేను పచ్చిమిరపకాయలు కట్ట ఉంచుకోను.
బాగుందమ్మా, కానీ దుంపలు సరిగ్గా నలగలేదు.
ఇంకా మెత్తగా వెళ్తే బాగోదమ్మా.
నోట్లో నలిగితే నోరునే ఇప్పుడు.
నేను అదే కరిగిపోద్దాం అనుకున్నాను.
మేమైతే ఇంక పొద్దున్నే వంట అయిపోవడం వల్ల అన్నం తినేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంక ఈరోజు మా టిఫిన్లు ఇయ్యే. నిజానికి పెరుగన్నం బెటరు టిఫిన్లు కంటే. బుర్ర ఆవిడ మాత్రం తిందు. భలే కమ్మగా ఉంది. ఎంతైనా తోడెట్టుకున్న పెరుక్కి ప్యాకెట్ పెరుక్కి చాలా తేడా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితేనే. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching. Bye.
Bye friends.
Bye friends. నాకు నోట్లో.
Thank you all.